రక్తదానం చేసిన హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సభ్యులు బొద్దోజు సుబ్రహ్మణ్యాచారి, వుడ్ వర్కర్. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ చేని రాంబాబు. తిరువూరు పట్టణంలోని బోస్ బొమ్మ సెంటర్ హన్షు ఆర్థోకేర్ హాస్పిటల్లో తెలంగాణ రాష్ట్రం ఎర్రుపాలెం మండలం అయ్యవారిగూడెం గ్రామానికి చెందిన కృష్ణారెడ్డి తొంటె విరిగిపోయి చికిత్స పొందుతూ ఉన్నాడు. ఆయనకు సర్జరీ నిమిత్తం ఓ పాజిటివ్ బ్లడ్ అవసరం కాగా తిరువూరు హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ మోదుగు ప్రసాద్, 15వ వార్డు కౌన్సిలర్ గారిని ఫోన్లో సంప్రదించారు. వెంటనే స్పందించిన ప్రసాద్ గ్రూపు సభ్యులైన సుబ్రహ్మణ్యం చారి వుడ్ వర్కర్ గారికి తెలుపగా వెంటనే క్షణాల వ్యవధిలో హాస్పిటల్కు వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ఉపాధ్యక్షులు కౌన్సిలర్ మోదుగు ప్రసాద్, గౌరవ అధ్యక్షులు పెద్దవరపు సత్యనారాయణ, గ్రూప్ సభ్యులు తిరువూరు కామెడీ స్టార్ ఫజల్ భాయ్, సమైక్య ప్రెస్ క్లబ్ అధ్యక్షులు షేక్ బాషా, ముర్సకట్ల దిలీప్, ఈశ్వరాచారి, మడిపల్లి రాంబాబు, ఎం నరేష్, ల్యాబ్ టెక్నీషియన్స్ రామారావు, చక్రి పాల్గొన్నారు. అత్యవసర సమయంలో ఫోన్ చేసిన వెంటనే స్పందించి నిమిషాల వ్యవధిలో హాస్పిటల్కు వచ్చి బ్లడ్ డొనేట్ చేసిన సుబ్రహ్మణ్యం చారికి కృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి ప్రత్యేక అభినందనలు తెలిపారు.
తిరువూరు అన్సు హాస్పిటల్లో సుబ్రహ్మణ్యచారి, మరి ఏ ఊరు మీది? గొల్లమందల గ్రామం నుంచి రక్తదానం చేయడానికి వచ్చారు. మరి మీకు రక్తదానం అవసరం కదమ్మా? మీకు రక్తదానం చేసేది సుబ్రహ్మణ్యాచారి గారే. మీ ఈ రక్తం దేనికోసం తీసుకుంటున్నారు మీరు? మీది ఏ ఊరు? అయ్యవారి కుటుంబ. ఇప్పుడు మీకు ఏ ఏ విధంగా అవసరపడింది మీకు రక్తం? గట్టి గట్టిగా. ఎవరికి? మీ ఆయన గారికి. ఏమైంది మీ ఆయన గారికి? కాలు ఇరిగిందా? కాలు ఇరిగిన దానికి రక్తం కావాల్సి వచ్చింది. మీరు హెల్పింగ్ హ్యాండ్స్ వారిని సంప్రదించారు. ఈ పరిస్థితుల్లో మరి చారి గారు రావడం, మరి వారి కుటుంబానికి రక్తదానం చేయడం కూడా ఇవాళ ప్రత్యేకమైన విషయం. వారికి సమైక్య ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.